పేదలకు డిగ్నిటీ, డీసెంట్ లైఫ్ అందిస్తూ పేదరిక నిర్మూలనకి కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా చేసుకోవాలని దక్షిణ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. కార్పొరేటర్ ఆల లీలావతి, ఆల శ్రీను ఆధ్వర్యంలో నలభై రెండవ వార్డులో ఎన్నికల ప్రచారం ఉత్సాహంగా సాగింది. మండు టెండను సైతం లెక్క చేయకుండా జన సంద్రోహం ప్రచారానికి కదిలి వచ్చారు. ప్రతి ఓటర్ను వాసుపల్లి అభ్యర్థిస్తూ నలభై రెండవ వార్డులో railway new colony arch Vinayaka ఆలయం వద్ద పూజలు చేసి కదిలారు. ప్రత్యేకంగా ముస్లింలు వాసుపల్లి చేసిన సేవలు ప్లకార్డులతో ప్రదర్శిస్తూ ప్రచారం చేశారు. ముందుగా నలభై రెండవ వార్డు ఆల శ్రీనుతో కలిసి వార్డు ఇన్ఛార్జ్ సకల బత్తుల ప్రసాద్, వైజాగ్ పటం క్లబ్ పాత్రుడు డైరెక్టర్ నాగమణి, ఇతర నాయకులు వైసీపీ రంగుల భారీ గజమాలతో వాసుపల్లికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ నలభై రెండవ వార్డు వైసీపీ ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం మళ్లీ అందలం ఎక్కిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పెద్దలు మన ఎక్స్ కార్పొరేటర్ గారు ఆ? జగదీష్ గారు జగదీష్ గారు సీనియర్ నాయకులు, అనేక అలుపెరగని ప్రచారాన్ని ఏమో చేస్తా ఉన్నారు. ప్రతి డోర్ టు డోర్ కూడా ఇప్పటికే ఒక మూడు సార్లు కంప్లీట్ చేసుకున్నాము. ఆ భాగ్ ఆ- ఆ నేను కూడా ప్రతి డోర్కి కూడా వెళ్ళి టచ్ చేస్తా ఉన్నాము.